అది గమనించాలి. ఈరోజు యోసేపుకు వచ్చిన ఆ ఉరులు మన జీవితంలో కూడా వచ్చాయి. యోసేపు ఏ రీతిగా అయితే ఎదిరించాడో ఆ రీతిగా ఈరోజు నీవును కూడా ఎదిరించాలి. ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అనారోగ్యం వచ్చినా, ఏది వచ్చినా మనము సాతాను ఊరిలో పడిపోకుండానట్లుగా మనం ఏం చేయాలి? యోసేపులాగా జాగ్రత్త పడాలి. దావీదు గారిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన జీవితంలో చిన్నప్పటి నుండే దేవునికి భయభక్తులు కలిగి ఎదిగిన వాడు, చిన్నప్పటి నుండి భక్తులు ఎదిగిన వాడే, చిన్నప్పటి నుండి పాడుతూ ఎదిగిన వాడే, చిన్నప్పటి నుండి వాక్యము చదువుతూ ఎదిగిన వాడే. కానీ ఒకానొక సమయములో ఏమైపోయాడటండి? సాతాను ఊరిలో పడిపోయాడు. ఆ యుద్ధకాలం అది, యుద్ధం చేసే సమయం అది. యుద్ధము చేయకుండా అక్కడ ఉంటున్న వారందరినీ పంపేసి నిద్రపోతుంటున్నాడు ఇంట్లో. ఎవరు? అమ్మా దావీదు.
యోసేపేమో దేవునికి భయపడి సాతాను పెట్టిన ప్రతి ఉరి నుండి తప్పించుకున్నాడు. అయితే దావీదు సాతాను తెచ్చిన ఉరిలో పడిపోయి తిరిగి మళ్ళీ లేచి దేవుని అడుగుతుంటున్నాడు, ప్రభువా, ఈ ఉరి నుండి నన్ను తప్పించు, ఈ సాతాను ఉరి నుండి నన్ను తప్పించు, ఈ పాపము నుండి విడిపించు, నన్ను హిస్సోపుతో కడుగు, నన్ను పవిత్రపరచు అని
నన్ను మార్చుకొని దేవుణ్ణి అడుగుతుంటున్నాడండి. హల్లెలూయా.
దావీదు వలె దేవుడు మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. దావీదు వలె దేవుడు మనల్ని నిలబెట్టుకున్నాడు. దావీదు వలె
దేవుడు మనల్ని కనికరించాడు. హల్లెలూయా.
ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. అయితే దావీదు ఏ రీతిగా అయితే సాతాను ఊరిలో పడిపోయాడు,
ఈ రోజు నీ జీవితంలో కూడా అనేకమైన వాటి చేత సాతాను ఉరిలో నువ్వు అల్లాడుతున్నావు. దావీదేమో పశ్చాత్తాపపడి మారిపోయాడు. అయితే ఈ రోజు నీ జీవితంలో దావీదుకున్న పశ్చాత్తాపం అస్సలే నీకు లేదు.
అలా పడిపోయిన మన జీవితాలు తిరిగి మళ్ళీ దేవునికి ఇష్టమైన రీతిగా మనం బ్రతకాలి అంటే
మన జీవితము దావీదు మార్చుకున్నట్టుగా, పశ్చాత్తాపపడినట్టుగా మనలో కూడా మార్పు చెందాలి.